ఏందిరా chutky, ఏం చేస్తాను ఇక్కడ? ఆ? లే, నా దగ్గర కూసోకులే. Hi friends, welcome to my channel super jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. chutky కూడా చాలా బాగుంది. chutky అల్లరి చూడండి ఎట్లా చేస్తుందో. తెచ్చుకో, అది తెచ్చుకో, అది దాంతో ఆడుకో. వీడియో తీద్దాం అనుకునే వరకు ఆడడం అని చెప్తావారా? ఇక చూడండి మొత్తం ఎట్లా కొరికి కొరికి వదిలిపెడుతుంది chutky. chutky మధ్యలో బాగా దొంగ తయారైంది. ఇదేం చేస్తుందంటే, ఇప్పుడు మనం కాలు కింద వేసుకునే డోర్ మ్యాట్లు ఉంటాయి కదా, దొంగతనంగా వాటిని ఎత్తుకొని పోయి టెర్రస్ మీద పడేసి వస్తుంది. ఒక మనుషులు ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే, అరే chutky వద్దురా అంటే అక్కడ పడేస్తుంది. వాళ్ళు చూడరు కదా, ఎవరన్నా ఎప్పుడన్నా చూడనుకుంటున్న టైంలో, నేను చూడని టైం ఉంటుంది కదా, ఎప్పుడన్నా నేను చూడని టైం చూస్తుంది, టక్కున నోట్లో పట్టుకుంటుంది, టెర్రస్ మీదకి ఎత్తుకొని పోతుంది. ఇక గిట్ల అయితే కుదరదు, chutky గాడు గిట్ల తయారైతే ఎట్లా, డోర్ మ్యాట్లు అన్నీ ఖరాబ్ చేస్తాడని ఏదన్నా చేద్దామని అనుకున్నా. ఇగో ఈ డోర్ మ్యాట్ ఇది నేనే ప్రిపేర్ చేసిన. నాకు ఇది రెడీ చేయడానికి 2 రోజులు పట్టింది. ఇంట్లో ఉన్న ఓల్డ్ క్లాత్స్ ఉంటాయి కదా, పాత బట్టలు, వాటితోని ఈ డోర్ మ్యాట్ తయారు చేసిన. ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది కానీ, అంటే ఇంకా క్లాత్ సరిపోలేదు, ఉన్న క్లాత్తోనే ఇదొక రకమైన డోర్ మ్యాట్ ప్రిపేర్ చేసిన. ఇక చూడండి దీని అల్లరి, బాటిల్ తెచ్చుకొని బాటిల్ అంతా ఖరాబ్ చేస్తుంది. చల్లగా ఉండేటి తాగాలని బాటిల్కి తట్టు అని అంటారు కదా, ఆ తట్టుతో కుట్టిన, ఆ కుట్టిన బాటిల్ తెచ్చుకొని బాటిల్ మొత్తం ఖరాబ్ చేస్తుంది. chutky అద్దులే, ఇచ్చేయి ఇచ్చేయి నా బాటిల్. మంచినీళ్ళు ఎట్లా తాగుతారా మేము, నువ్వు గిట్ల చేస్తే? ఈ మంచినీళ్ళు తాగాలి, నా బాటిలు మొత్తం బాగా అల్లరి పిల్ల తయారవుతుంది. ఇగో ఇక chutky గాని కోసం అనే చెప్పి స్పెషల్లీ ఇక ఇట్లయితే కుదరదు, నా డోర్ మ్యాట్లు అన్నీ దొంగతనం చేస్తుందని ఇగో చిన్న డోర్ మ్యాట్ తయారు చేసిన chutky కోసం. దీంతో ఆడుకోరా chutky అని చిన్న బాగానే వచ్చింది, ఒకటి పట్టుకుంటూనే ఉన్నది. డోర్ మ్యాట్లు, దీనికి 2 జుట్లు, ఇవన్నీ ప్రిపేర్ చేసిన chutky గాడు ఆడుకోవడానికి. ఏది చేతిలో పట్టుకుంటే అదే కావన్నారా chutky, ఏది పడితే అదే కొరుకుడు బాగా అలవాటు అవుతుంది chutky. పెద్ద పెరుగుతుంది కానీ బుద్ధి అయితే పెద్ద పెరుగుతలేదు, ఇంకా చిన్న పొరి చేస్తుంది. నా చుట్టూ ఏం తిరుగుతానురా, అద్దులే నా చుట్టూ తిరగకు, ఆడుకో.
మనం చెప్పిన మాట అయితే అస్సలు వినదు, దానికి నచ్చిందే చేసుకుంటుంది. ఎంత చెప్పినా కానీ అస్సలే వింటలేదు. ఏం మాట చెప్పినా కానీ ఎట్లా మారుతుందో ఏమో, chutkyని ఎట్లా మార్చానో ఏమో, ఏం అర్థమవుతలేదు. చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఈ chutkyని ఎట్లా మార్చాలి? ఇంత అల్లరి చేస్తుంది, ఈ అల్లరి మానాలంటే ఏం చెయ్యాలి? కథ ఇక తిరుగుడు స్టార్ట్ చేసింది. Chutky వినిపించుకోవా? ఎటు పోతావు? ఎటు పోతావు? ఇట్రా దా రారా. చూసిల్లా ఎంత మొండి తయారైందో. రమ్మని పిలిస్తే అసలు మళ్ళీ వెనకకు రానే రాదు. అది చేయాలనుకున్న పని ఏదో అదే చేస్తుంది కానీ మన మాట అయితే అస్సలు పట్టించుకోదు. మొండి మొండి పిల్ల తయారైంది. ఏం చేస్తానురా? ఏమైనా గేట్ సందులోకి వెళ్ళి అవతల పడదామని చూస్తావు ఎప్పుడైనా, మళ్ళీ ఎతకలేక మేము చచ్చిపోవాలి ఇక. తిరుగు తిరుగు తిరుగుడే తిరుగుడు. ఎటు పోతావమ్మా? బయట బూచోడు ఉంటాడు, ఎత్తుకపోతాడు. బూచోడు ఎత్తుకపోతాడు. వద్దు, దా దా, రావా? అట్నే చేస్తావా? చెయ్యిగా. ఏం తిరుగుడే తిరుగుడే తిరుగుతావు, ఏమైనా కాలు కాలిన పిల్లి లెక్క తిరుగుతావు. నువ్వు కుక్కవైనా కానీ పిల్లి లెక్క చేస్తావు అన్నీ. మియామ్ ఎక్కడున్నదిరా? మియామ్, ఓ మియామ్ అంటే చూస్తుంది వెంటనే. మియామ్ ఎటు ప్లేస్లో ఉన్నదో. రెండే రెండు మాటలు వింటుంది chutky. ఆమె తింటూ రారా chutky అంటే లటుక్కున ఉరికొత్తది. ఆమె అనగానే అన్నం తినడానికి బాగానే గుర్తున్నది. మియామ్ వచ్చింది రా అనగానే పిల్లి వచ్చింది కావచ్చు అని పిల్లి ఫస్ట్ అయితే ఎక్కడ పిల్లిని చూసిందో ఆ ప్లేస్కి పోయి చూస్తుంది. ఈ రెండు మాటలు తప్ప ఎవి చెప్పినా అస్సలే వినదు, ఎవి చెప్పినా అస్సలే చెయ్యదు.
ఏ chutky, ఏం చేస్తాను రా? ఎటు chutky? అది అక్కడ పడే పడే అమ్మ పడే. ఏ chutky, దెబ్బలు అయితే నీకు. ఇటు ఈరా డోర్ మ్యాటి. ఎన్ని ఖరాబ్ చేస్తావు చెప్పు chutky. ఇటు చూడు. వద్దులే, అన్నీ ఖరాబ్ చేస్తాను దొంగ పొట్టోడను. దీన్ని తీసుకుపోయేమో వానలో తడిపచ్చినావు. ఏయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.